హలో అండి, ఆగండి ఆగండి. ఈరోజు అయితే మీకు ఒకటి చూపించాలనుకుంటున్నాను. అదేంటో కాదండి, ఇదిగోండి మా అరటికాయలు అయితే పండింది. చెట్టు మీద పండిన banana ని ఇప్పుడు తిందాం. రానన్న చెట్టు మీద. ఫ్రెండ్స్ చూడండి, చెట్టు మీద అయితే కొన్ని పక్షులు తినేసాయి.
అది పెడే మొత్తం తినేసిన అయిపోయింది.
ఈ పెడ మొత్తం తినేసాయి. ఇదిగోండి, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే ఇలా ఆర్గానిక్ banana తినాలంటే చాలా కష్టమే. ఎందుకంటే మార్కెట్లో దొరికేవి మ్యాక్సిమం మందులతో పండిస్తారనమాట,
పండించటం and chemical using.
Chemical use చేస్తారు. సో అందుకని మార్కెట్లో దొరికే అరటిపళ్ళు ఏ విధంగా ఉంటాయంటే తినగానే మనకి మందు వాసన అయితే వచ్చేస్తాయి. ఇప్పుడైతే ఈ ఫ్రెష్ banana అయితే టేస్ట్ చేద్దాం. చూడండి ఏ విధంగా పగిలాయో, పగిలిపోయి పండిసాయి. దీన్ని అయితే టేస్ట్ చేద్దాం. పండిన అరటిపళ్ళు తినంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంటున్నాను ఫ్రెండ్స్, చాలా స్వీట్గా అయితే ఉన్నాయి, చాలా బాగుంది.
ఇటు ఇటువైపు నేను పట్టుకుంటాను, తీసుకెళ్తాను. వీడియో. రైట్.